Hi guys, ప్రస్తుతానికి మానుక్ గారి నాలుగో సిస్టర్ ఇంటికి వచ్చాము. మనం భోజనానికి పిలిచారు. నాలుగో సిస్టర్ వాళ్ళ అమ్మాయి
Uh, Julia.
Julia. You speak Telugu?
No.
No, little, no, little bit also.
No, I don't know.
You don't know. అసలు తెలుగు రావట్లేదు పిల్లలకి. వీళ్ళ అమ్మగారికి కొంచెం అర్థమవుతుంది, కొంచెం కొంచెం వస్తుంది. వీళ్ళ నాన్నగారికి అయితే హిందీ వస్తుంది, తెలుగు రావట్లేదు. అలాగే ఇల్లు చూపిస్తాను మీకు. ఇది వాళ్ళ ఇల్లు, మొత్తం చెక్క ఇల్లు. ఓకేనా? మీకు ఇది ఉంది కదా, ఇది కూడా చెక్క. చూడండి, ఇది ఈ పైకి వెళ్ళడానికి ఇలాగా ఉంటుంది ఇల్లు. ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్యాన్ బలం వచ్చింది అది. ఏమో బాగున్నావా? నీ పేరు?
మేరీ శకుంతల.
పెద్ద ఒకరు తెలుగు మాట్లాడుతుంది, మిగతా ఎవరు తెలుగు రావట్లే. ఇక్కడే పుట్టావు కదా? ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగావు, ఇక్కడే స్కూల్ అన్ని ఇక్కడే, అన్ని ఇక్కడే. ఇక ఇండియాలో ఎవరు లేరు, ఎవరు లేరు. తెలుగు అయితే బాగా మాట్లాడుతుంది. ఏం చేస్తున్నారు? ఇంకా అక్క ఆనుక్ గారి వాళ్ళ లాస్ట్ చెల్లి. చికెన్ అది మటనా? చికెన్. హాయ్, నీ పేరు?
Hi.
నీ పేరు?
Shelly.
Rice, salad, rice, చేపల కూర, పెరుగు, రొయ్యలు, సాలెడ్, పప్పు. ఫుడ్ చాలా బాగుంది. బెల్లం పాకం, ఇది వచ్చి పెరుగు, బెల్లం పెరుగు.
ఇక్కడ అలా తింటారు.
ఇక్కడ తింటారు అలాగా.